అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో పాలక్ మసాలా రోటీ రెసిపీ చూపిస్తాను. పొరలు పొరలుగా వచ్చి స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండి పాలకూరతో చేస్తాం కాబట్టి చాలా హెల్దీ కూడా. చూశారు కదా ఎంత పొరలు వచ్చాయో, మీకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీకు కూడా ఇంతే బాగా కుదురుతాయి. వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పాలకూరని ఒక కట్ట తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక 3 వరకు పచ్చిమిర్చి, కొంచెం అల్లము, అలాగే 3 రెబ్బలు వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న పాలకూర, 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండే వాడుతున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. పాలకూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్రెడీ పాలకూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ వాటర్ అవసరమవుతాయి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే రోటీలు అంత సాఫ్ట్గా పొరలు పొరలుగా వస్తాయి. ఇలా పిండిని కలుపుకున్నాక పైనుంచి కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కవర్ అయ్యేటట్టుగా అప్లై చేసుకొని, ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైనుంచి ఏదైనా క్లాత్ కానీ లేదంటే గిన్నె కానీ పెట్టేసుకొని కవర్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా తయారై ఉంటుంది ఆయిల్ అప్లై చేసాం కాబట్టి. చూశారు కదా. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మనకు కావాల్సిన సైజులో రోటీలాగా చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి 7 వరకు వచ్చాయి. ఇలా కొంచెం పొడి పిండిని చల్లుకొని ఫస్ట్ కొంచెం పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి పైన.
ఇలా చేయడం వల్ల మనకి రోటీలు పొరలు పొరలుగా వస్తాయి. ఇలా మొత్తం కవర్ అయ్యేటట్టుగా అప్లై చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మర్చుకోవాలి. ఇలా మర్చేసుకున్నాక కొంచెం పొడిపిండి చల్లుకొని కొంచెం మందంగా ప్రెస్ చేసుకోవాలి, మరీ పల్చగా కాకుండా. ఇలా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. మనకి రోటి ప్యాన్ ఉంటే రోటి ప్యాన్లో, లేదంటే ఇలా దోశ ప్యాన్లో వేసుకొని మనకి ఇష్టమైతే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. మసాలా రోటీ కాబట్టి ఆయిల్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా కాలే వరకు కాల్చుకొని తీసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. కొంచెం ఓపికగా చేసుకుంటే మనకు చాలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయినా కనీసం ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఏదైనా గ్రేవీ కర్రీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కర్రీ చేసే టైం లేనప్పుడు అలాగే తినేసేయచ్చు. స్పైసీగా చాలా రుచిగా ఉంటాయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో పెట్టండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.